హాయ్ అండి అందరికీ, welcome to our channel. So వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో మన దగ్గర అయితే కోళ్ళకైతే చాలా కోడి పెయిన్ అయితే వచ్చేసింది. నేను అసలు ఎన్ని రోజులు పట్టించుకోలేదు, ఏమైతే లే అనుకున్నాం. సో నేనైతే చాలా డిసప్పాయింట్ అయిపోయాను అసలు ఈ కోడి పెయిన్ చేయబట్టి. గుడ్లన్నీ ఖరాబ్ అయిపోయినాయి, కోడికి పొదిగేసిన గుడ్లన్నీ. అసలు కోళ్ళ మీద సారీ గుడ్ల మీద కోళ్ళు అయితే అసలు పడుకోవట్లేదు. ఏంటా అని చూసేసరికి మామూలుగా కోడి పెయిన్ అయితే లేదు, చాలా గుడ్లు అయితే ఖరాబ్ అయిపోయినాయి. అన్నీ పడేసిన, అవైతే కొంచెం బాగున్నాయి అనేసి అని అక్కడ ఎగ్స్ అయితే ఉంచాను. సో కోళ్ళు అయితే పొదిగేసిన కోళ్ళన్నీ అసలు ఒక్క పిల్ల కూడా తీయలేదు, ఎందుకంటే కోడి పెయిన్ బాగుండడం వల్ల. సో దగ్గర దగ్గర ఒక నాలుగు కోళ్ళు అయితే పొదుగు మీద ఉండేది. ఈ పిల్లలు తీస్తే అనుకున్నా, బట్ లాస్ట్ మూమెంట్లో ఇట్లా అయిపోయింది. గడ్డిని తీసి మొత్తం కాలబెట్టేసిన, కోడి పెయిన్ ఉండొద్దని. సో ఇందులో కూడా కాలబెట్టేసిన. స్ప్రే ఎంత చేసినా కూడా అసలు కోడి పెయిన్ అయితే చావట్లేదు. ఈ వేడిగానే చస్తాయో చూడాలి. అదే తెలిసిన వాళ్ళు అయితే మన సీతపలకాయ ఆకుతోటి అయితే కాలబెట్టు అని చెప్పిళ్ళు కోళ్ళగుడ్డు మొత్తం. ఇట్లా వేయడం వల్ల కోడిపేను అయితే పోతుంది అని చెప్పిళ్ళు. సో ట్రై అయితే చేశాను. చూడండి, కోడిపేను వల్ల పిల్లలు కూడా చనిపోయినాయి. అసలు తల్లి పిల్లల్ని చూసుకోవట్లేదు, ఏం లేదు. చాలా కోడిపోయిన వల్ల అవి కూడా చనిపోయినాయి పిల్లలు. సో మొత్తం స్ప్రే చేస్తున్నాను.